విజయం అయితే ఖచ్చితంగా మా పార్టీదంటే మా పార్టీది అని చెప్పేసి ఒకరి పైన ఒకరు ఖచ్చితంగా మేమే గెలుస్తామని చెప్పి చెప్తున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఓటర్లు. అన్న, ఎట్లా ఉంది పరిస్థితి? కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందని అంటున్నారు.
లేదండి, అది తప్పు. ఇక్కడ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే గోపీనాథ్ గారు చేసిన సేవలు, ఆయన అభివృద్ధి, ఆయన సామాన్య మానవులకు కూడా కలిసే విధంగా ఉండే కాబట్టి ఖచ్చితంగా గోపన్న గారే, వాళ్ళ మిసెస్ సునీతమ్మ గారే గెలుస్తారు బీఆర్ఎస్.
అంటే వాస్తవానికి కావచ్చు, కానీ ఒక మహిళ కదా, ఆయనంతా చేయకపోవచ్చు, రాజకీయాలలో అనుభవం లేదు, కొంత ఆమె నమ్మి ఓటు వేసినా కూడా ఇప్పుడు అంత పరిస్థితులు ఉండవు. అదే నవీన్ యాదవ్ అయితే కొంత చురుకుగా తిరుగుతాడు, యూత్ లో ఫాలోయింగ్ ఉన్నది, కొంత పేరు ఉన్నది అని చెప్పేసి ఒక వార్తలు వస్తున్నాయి. ఎట్లా చూడవచ్చు దీన్ని?
మన దేశ రాష్ట్రపతి కూడా మహిళనే, మహిళల్ని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఎంతోమంది మినిస్టర్స్ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఖచ్చితంగా మహిళలు ఏ పని చేయరని లేదు. అన్ని వర్గాలు, అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారు కాబట్టి ఈమె కూడా చేస్తుంది. నవీన్ యాదవ్ లాంటి వాళ్ళు వస్తే ఇక్కడ దౌర్జన్యాలు, అక్రమాలు పెరుగుతాయి తప్ప ప్రజలకు ఎలాంటి లాభం జరగదు, ఎలాంటి సేవ చేయడు. వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు కూడా దౌర్జన్యాలు చేస్తారు. జనాలు సైలెంట్గా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని నిశ్చయించుకున్నారు, అది జరుగుతుంది.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రతిరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజలు కూడా ఖచ్చితంగా వాళ్ళు రౌడీ అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అట్లాంటిది, వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తారు. అది వాస్తవమేనా లేకపోతే అది ఆరోపణ మాత్రమే? ఎట్లా చూడొచ్చు? అది రాష్ట్ర ప్రజలకు ఎట్లా చూపించాలా? జూబ్లీహిల్స్ ప్రజలు ఎట్లా నమ్మాలి దాన్ని?
మీరు ఆల్రెడీ మొన్న 3 రోజుల కింద ఒక 170 మంది రౌడీ షీటర్లని బైండ్ ఓవర్ చేశారు, మీరు వినే ఉంటారు. అందులో శ్రీశైలం గారు, తర్వాత నవీన్ యాదవ్ గారు తమ్ముడు వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
ప్రెస్ అదంతా మీడియా చూపిస్తుంది వాళ్ళ అలవాట్లు. వాళ్ళ మొన్న నామినేషన్ రోజు కూడా మీరు చూస్తే మొత్తం మంది నామినేషన్ ర్యాలీ కూడా రౌడీ షీటర్లే ఉన్నారు. మొత్తం మంది ఉన్న వాళ్ళంతా రౌడీ షీటర్లే కాబట్టి మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ కళ్ళకు కనిపిస్తుంది.
ఓకే. అంటే ఎట్లా అంటే ప్రజల నుంచి ఆదరణ, ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ క్యాండిడేట్ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో సునీత గారు ఇప్పుడు అభ్యర్థి, ఆమెకు ఆదరణ ఎట్లా ఉంది ప్రజల నుంచి? అంటే ఎక్కువ మోతాదులో మహిళల నుంచి ఉందా లేకపోతే అందరి నుంచి ఉందా? ఎట్లా ఉంది అసలు?
అన్ని వర్గాల నుంచి మంచి ఆదరణ ఉంది. ఆటో వాళ్లకు రేవంత్ రెడ్డి ఏం చేయలేదు, ఆటో వాళ్ళ నుంచి కానీ, ముస్లింలకు ఏం చేయలేదు వాళ్ళ నుంచి కానీ, మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, తులం బంగారం ఇస్తాను, దానివల్ల మహిళల నుంచి కానీ ప్రతి ఒక్కరి నుంచి బ్రహ్మాండమైన ఆదరణ ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ 30 నుంచి 35 వేల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తుంది, ఆ నమ్మకం ఉంది.
అంటే ప్రజలు ఏమన్నా భయపడుతున్నారా? అంటే ఆ పార్టీకి వేస్తే మమ్మల్ని ఏమంటారు, ఈ పార్టీకి వేస్తే ఏమంటారు అని అట్లా ఏమన్నా ఉన్నదా? లేకపోతే అల్టిమేట్ గా ఖచ్చితంగా మేము వీళ్ళకే సపోర్ట్ చేస్తాం అనేటట్టు ఉంది? ఎట్లా ఉంది?
ఆ భయం కొంచెం కాంగ్రెస్ పార్టీ సృష్టిస్తుంది, మనం చెప్పాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న భయం సృష్టించారు. నిన్న మీటింగ్లో ఏమన్నారండి, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే గెలిస్తే బియ్యం కట్ అవుతాయి, తర్వాత పెన్షన్ కట్ అవుతుంది, బస్సు కట్ అవుతుంది, బస్సు పోతే అవన్నీ అన్నాడు. కాబట్టి వాళ్ళు భయభ్రాంతులు సృష్టిస్తారు, బెదిరిస్తారు. అయినప్పటికీ ప్రజలు చాలా తెలివివంతులు, ఖచ్చితంగా కారు గుర్తుని ఓటేసి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ బుద్ధి చెప్తారు.
తప్పకుండా బీఆర్ఎస్ నే తీసుకొస్తామని చెప్పి చెప్తున్నారు.
ఖచ్చితంగా ఇది అల్టిమేటం.
ఓకే,
తెలంగాణకు jubilee hills అనేది అల్టిమేటం జారీ చేస్తారు ప్రజలు సునీతమ్మ గారిని గెలిపించి.
ఇది మరి పరిస్థితి అయితే చూద్దాం. మరి 14వ తారీఖు దాకా వెయిట్ అండ్ సీ లాగానే ఉన్నది. అన్న ఎట్లా ఉంది పరిస్థితి ఏంది అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ అని అంటున్నారు, మరి మాది అధికారంలో ఉంది కాబట్టి మా పార్టీ గెలుస్తుంది అంటున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకు డిపాజిట్లు రావు, ఒకవేళ వస్తే వాళ్ళకు ఎంతో కొంత ఓటు బ్యాంక్ వస్తుంది తప్ప వాళ్ళు గెలిచే అవకాశం లేదు అంటున్నారు.
బీఆర్ఎస్ ఆల్రెడీ గెలిచిపోయింది, అందరి గుండెల్లో ఉంది బీఆర్ఎస్ కార్. ఇప్పుడు ఎవరు బుల్డోజర్ ని ఆదరించలేరు. यहाँ पर कोई एक्सेप्ट करने वाले नहीं है कि कोई बुलडोजर होना बोल के चाहता क्या? नहीं चाहता ना। हर कोई कार होना, केसीआर होना, फिर आने वाली ये 2-2.5 साल के बाद भी जो हुकूमत आएंगी वो इंशाल्लाह कार की आएंगी, केसीआर साहब की भी आएंगी।
ఎందుకన్నా ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా ఖచ్చితంగా దాదాపు 2-3 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి వాళ్ళు పెట్టినటువంటి 420 హామీలు కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, ప్రజలకు పూర్తి స్థాయిలో ప్రజాపాలన ప్రజల దగ్గరికి వస్తుంది కదా, మరి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు ప్రభుత్వాన్ని? పదే పదే ఎందుకు అంటున్నారు బీఆర్ఎస్ కావాలని ఎందుకు అంటున్నారు?
ప్రజాపాలన ఎక్కడ వస్తుందన్న? ఏదో ఒక స్కీమ్ వస్తే కదా ప్రజాపాలన మీరు చెప్పేది అవుతుంది. आप कोई स्कीम लाए एक माइनॉरिटीज के लिए, इवन एक मिनिस्टर नहीं था अब तक। अब जो एमएलसी दिए ऑलरेडी आमिर अली खान साहब को दे के वहाँ के उनको इंसल्ट करे, वो एक दिए, वो कोर्ट से वो ये भी वही एमएलसी है ना, कंटिन्यू दे रहे। तो आप एक मिनिस्टर अभी तक 2 साल तक आपकी हुकूमत हुई आकर एक मिनिस्टर, माइनॉरिटी मिनिस्टर, काबिल मिनिस्टर नहीं मिला आपको अभी तक बनाने के लिए, तो आप किसके लिए फायदा करेंगे? आप किसको ये बहका रहे हैं कि हम 2 साल में प्रजा पालना करें, लोगों तक ये हम लोग पहुंचाए। आप जब स्कीम लेकर आएंगे तो लोगों में पहुंचेंगी ना।
ఎందుకు అజారుద్దీన్ ఇచ్చింది అన్న మంత్రి పదవి? మరి మీరు అందరు కలిసి అంటే కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటే మీకు అధికారంలో ఉంటది కదా. మీరే
2 సంవత్సరం వరకు ఇయ్యలే కదా, అది ఇప్పుడు ఇచ్చిండు, అది కూడా ఉంటుందా?
ఇప్పుడు ఇచ్చిండు కదా,
అది ఉంటుందా? అది ఉండదు నాకు తెలిసి.
ఓకే,
నేను ఒక చదువుకొని మనిషి కాబట్టి అది ఉండదు. అది ఎమ్మెల్సీ ఆల్రెడీ క్యాన్సిల్ అయిన ఎమ్మెల్సీ అనే ఆ కోటాలో అనే ఫిక్స్ కాదు. అందుకే వాళ్ళు ఇచ్చిర్రు. ఇది ఏంటంటే ఇటు jubilee hills గెలవాలని ఒక డ్రామా, మైనారిటీ ఓటు ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఒక ఇష్యూ ఇక్కడ నుంచి అది స్టార్ట్ అయింది. यहाँ से ये चीज निकली के एक माइनॉरिटी मिनिस्टर नहीं दे सक रही है गवर्नमेंट। ये जब सवाल पैदा हुआ तो ये बहकाने के लिए, ये वोटर्स को अपने तरफ मायल करने के लिए ये एक साजिश की जा रही है। ये अब ఒక మనం గెలిచినాక ఒక 6 మంత్ పీరియడ్ ఉంటది కదా, వాళ్ళు 6 మంత్ పీరియడ్ లో ఏ ఒక ఎమ్మెల్సీ ఖాళీ అయితే లేదు, వాళ్ళు ఎక్కడ ఇస్తారు?
మీ ముస్లింలంతా ఇప్పుడు ఎటువైపు ఉన్నారు?
ఫస్ట్
మొత్తానికి చెప్పాలంటే ముస్లిం ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ వైపు ఉన్నారా లేకపోతే కాంగ్రెస్ వైపు ఉన్నారా? మెజారిటీకి ఎక్కడ ఉన్నారు?
100% బీఆర్ఎస్ వైపు అందరూ మైనారిటీ, तमाम मुसलमान जितने भी यहाँ के वोटर्स है, तमाम minorities, not Muslim, all minorities మొత్తం అందరూ బీఆర్ఎస్ కి సపోర్టింగ్ లో ఉన్నారు.
ఓకే, అంటే ఎంత మెజారిటీతో గెలిపించగలుగుతారు?
100% ఒక 35 to 40 ఇంకా ప్లస్ ఓటర్స్కి కూడా వాళ్ళ పోలింగ్ పెరగాల. పోలింగ్ పెరిగితే 100% ఒక 40 to 50,000 majority మేడంకి వస్తుంది ఖచ్చితంగా.
అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓడగొడుతురా
ఓడగొడుతున్నాం కాదు, ఓడగొట్టినాం ఆల్రెడీ.
ఆల్రెడీ.
అవి ఓన్లీ డిక్లేర్ కావాల్సింది ఉంది అంతే.
ఓకే, అంటే పేరు రావాలంతే,
100% వాళ్ళు గెలుస్తారు, బీఆర్ఎస్ గెలిచేది
అదే పేరు ప్రకటించాలి, ప్రమాణ స్వీకారం ఉందా డైరెక్ట్ గా?
అవుతుంది ఇన్షాల్లా.
ఓకే, ఇది మరి పరిస్థితి అయితే చూద్దాం మరి ఎవరు గెలుస్తారు అనేది. తప్పకుండానైతే అల్టిమేట్ అని చెప్పి చెప్తున్నారు, చూద్దాం మరి ఎవరిదనేది. ఎందుకంటే ప్రజల తీర్పు అనేది 4 లక్షల మంది ఓటర్ల మీద ఇది ఆదాయపడి ఉన్నది. సో ఆ రోజు కోసం మనందరం కూడా వెయిట్ చేద్దాం. అన్న, ఏంది పరిస్థితి? రోజు రోజుకైతే దగ్గర పడతా ఉన్న సమయం కూడా, ఎవరిని గెలిపిస్తారు జూబ్లీహిల్స్ ప్రజలకు? ఎవరు కావాలి, ఏ నాయకుడు కావాలి?
అంటే పైన మొత్తం కాంగ్రెస్ నడుస్తున్నా, లోపల మొత్తం వర్క్ నడుస్తుంది మాత్రం టీఆర్ఎస్, బీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ఏ పై చేయి ఉంది. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు చేసిన మంచి పనులు ప్రతి ఒక్కరికి తెలుసు. రహమత్ నగర్ డివిజన్లో కానీ ఎంత మంచి పనులు చేశాడంటే ఆయన సొంత డబ్బులతో రోడ్ వేయించాడు. ఓంనగర్లో ఆయన సొంత డబ్బులతో రోడ్ వేయించాడు. వాటర్ ట్యాంకర్ వచ్చింది, అంబేద్కర్ యూనివర్సిటీ వచ్చింది. ఇది ఇంతకుముందు కాంగ్రెస్ ఉండే కదా, అప్పుడు అయినా ఈ పనులు కాలేదు. మొత్తం చేసింది గోపీనాథ్ గారు వచ్చిన తర్వాత. కాబట్టి మాగంటి సునీత గారు గెలుస్తారని అనుకుంటున్నాను నేనైతే.
అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఓటర్లు, ముఖ్యంగా విద్యావంతులు, స్టూడెంట్స్ కావచ్చు, మిగతా వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కూడా, అంటే ఎందుకు ఖచ్చితంగా బీఆర్ఎస్ అని ఎందుకు ఎంచుకుంటున్నారు? అంటే ప్రభుత్వంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నదన్న, మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసుకుంటే కొంత అధికారంలో ఉన్న పార్టీ ఏదైనా చేయాలన్నా కూడా మీకు ఏదైనా మీ నియోజకవర్గానికి డెవలప్మెంట్ చేయగలుగుతారు కదా. మరి బీఆర్ఎస్ అధికారంలో లేనప్పటికీ ఈ ఒక్క నియోజకవర్గంతోనే మీకు డెవలప్మెంట్ రాదు కదా ఈమె గెలిచినా కూడా.
అలా ఏం లేదండి, బీఆర్ఎస్ ఆయన ఫండ్స్ ఎలా తెచ్చారో తెలియదు, కానీ మాకు బీఆర్ఎస్ నుంచి చాలా మంచి పనులు చేసింది గోపీనాథ్ గారు. కాబట్టి గోపీనాథ్ గారే అందరు గోపీనాథ్ గారినే సపోర్ట్ చేస్తున్నారు. గోపీనాథ్ సునీత గారిని, మేడం గారిని ఖచ్చితంగా ఈసారి గెలిపిస్తారు, 100% గెలిపిస్తారు. ఎందుకనంటే మాగంటి గోపీనాథ్ గారు ఏరియా ప్రతి ఏరియాలో పోయి మీరు ముసలోళ్ళని, చిన్నోళ్ళని, పెద్దోళ్ళని మాగంటి గోపీనాథ్ గారు ఎలా ఉండే అంటే, మీరు ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఎవరు నంబర్ ఇచ్చేవారు కాదు, నంబర్ డైరెక్ట్ చెప్పేవారు. నా నంబర్ రాసుకుని నాకు కాల్ చేస్తే నేనే వస్తా డైరెక్ట్ అని చెప్పేవారు. ఏ చిన్న సమస్య ఉన్నా వచ్చి ముందర నించొని పరిష్కరించేవారు, వెనకడుగు వేసేవాడు అది ఏ సమస్య కానీ ముందట నించొని పరిష్కరించేవారు. కాబట్టి టీఆర్ఎస్ టీఆర్ఎస్ అని, బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని అంటున్నారు అందరు.
అంటే ఇప్పుడు ఆయన లేడు కదన్న, మాగంటి గోపీనాథ్ గారు లేరు, తను మరణించిన తర్వాత ఇప్పుడు ఈ ఎన్నిక వచ్చింది. సో ఇప్పుడు ఆయన భార్య ఎవరైతే ఉన్నారో సునీత, మరి వారు ఇప్పుడు పోటీలో ఉన్నారు కాబట్టి మరి ఆమె కూడా అదే లెవెల్లో మీతో మమేకమై ఉండే అవకాశం ఉంటుందా? అంటే అంతే స్థాయిలో ఉంటుందా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ మన కేటీఆర్ గారు వెంబటి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా 100% బీఆర్ఎస్ ఇక్కడ వస్తుంది. మళ్ళీ అదే విధంగా పనులు నడుస్తాయి. ఏమి సంకోచించాల్సిన అవసరం లేదు. మనం రూలింగ్ లో ఉంది ఆ పార్టీ, ఆ పార్టీకి వేస్తేనే మనకు పనులు జరుగుతాయని మాత్రం అస్సలు ఆలోచించదు. ఎందుకనంటే రూలింగ్ లో లేనప్పుడు కూడా పనులు చేసి పెట్టారు గోపీనాథ్ గారు, అది కేటీఆర్ వల్లనే. ఇప్పుడు కూడా సునీత మేడం గారు గెలిస్తే ఖచ్చితంగా కేటీఆర్ గారు మనతో ఉంటారు, ఖచ్చితంగా మన పనులు నడుస్తాయి. రూలింగ్లో ఉన్న పార్టీకే ఓటేస్తే పనులు జరుగుతాయి అనేది అసలు నమ్మొద్దండి. ఏ పార్టీకి ఓటేసినా కూడా మన కేటీఆర్ గారు మన ఎంబటి ఉంటారు, ఖచ్చితంగా మనకి సపోర్ట్ చేసి మనకు ఫండ్స్ తెచ్చే బాధ్యత ఉంటుంది కేటీఆర్.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో 10 సంవత్సరాలు ఏమేమి అభివృద్ధి పనులు చేసిందో ఆ 10 సంవత్సరాల కాలం పాటు దాదాపు ఈ ప్రభుత్వం మొత్తం 10 సంవత్సరాల కాలం మొత్తము లక్షల కోట్ల రూపాయలు దోసుకొని పోయారు. వాళ్ళ వల్ల ఏం కాలేదు ఈ రాష్ట్రానికి అని చెప్పేసి రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు కావచ్చు, మిగతా ఇతర ఇతర నాయకులు కూడా అంటున్నటువంటి సందర్భం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. దానికి మరి మీరు ఎట్లా ఏం చెప్తారు జూబ్లీహిల్స్ ప్రజలకు?
ఖచ్చితంగా అండి, అది ఖచ్చితంగా నిధులు తీసుకుంటున్నారు కానీ పనులు జరగట్లేదు. నిధులు ఎక్కడ పోతున్నాయి? నిధులు తీసుకుంటున్నారు, పనులు జరగట్లేదు. ఏ పని జరిగింది ఒకటి రహమత్ నగర్ డివిజన్ వేసుకోండి, ఇక్కడ ఏ డివిజన్ అయినా వేసుకోండి, ఏ పని జరుగుతుంటే ఒక విషయం చెప్పండి. ఏ పని జరగదు. ఇప్పుడు ఎవరికైతే 4000 పింఛన్ ఇస్తా అన్నారు, 6000 పింఛన్ ఇస్తా అన్నారు, అన్ని కళ్ళు బొల్లు మాటలు చెప్పారు. ఈ మాటలు చేయడానికి కావట్లేదు. ఇప్పుడు వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఏమన్నా చేశారు? ఆ బస్సు ఫ్రీ పెట్టారు, ఆ బస్సు వల్ల అనేక గొడవలు జరుగుతున్నాయి. ఇక్కడ ఆటో వాళ్ళు తిట్టుకోవడం, మళ్ళీ ఆ బస్సులో మహిళలు కొట్టుకోవడం, మహిళల బస్సు తీసేయమని అనట్లేదు, ఆటో వాళ్ళకు కూడా కొంచెం ఏదైనా హెల్ప్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం బాగుపడతారు. పాపం వాళ్ళు పొద్దంతా నడుపుకుంటే వాళ్ళకి 700-800 ఇంటికి వస్తాయండి.
అల్టిమేట్ గా ప్రజలకు ఏం చెప్పబోతున్నారు? జూబ్లీహిల్స్ ప్రజలకు ఎవరి వైపు ఉండమని చెప్పి మీరు చెప్తున్నట్టు మాట?
ఖచ్చితంగా ఆలోచించుకుంటే మనం ఈసారి ఖచ్చితంగా ఈ ఒక్కసారి బీఆర్ఎస్కి ఓటేసి గెలిపిద్దాం. ఎందుకంటే మన కేటీఆర్ గారు పదే పదే వచ్చి మనకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ ఒక్కసారి కేసీఆర్ గారు నిధులు రావు, గవర్నమెంట్ ఉంటేనే నిధులు వస్తాయి అలాంటివి ఆలోచించకండి. నిధులు ఖచ్చితంగా తెచ్చే బాధ్యత కేటీఆర్ గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ని గెలిపిద్దాం.
రైట్ అన్న, thank you. మరి ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో కూడా ఖచ్చితంగా మాకు జరిగినాయి. గోపీనాథ్ గారు ఉన్నప్పుడు మాకు చాలా మంచి పనులు జరిగినాయి. సో తప్పకుండా మేము బీఆర్ఎస్ పార్టీనే గెలిపిస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఓటర్లు అంటున్నటువంటి మాట. మరి చూద్దాం గెలుపు అల్టిమేట్ గా ఎవరితో. చూస్తూనే ఉండండి YRTV.